హాయ్ ఫ్రెండ్స్, ఈ సెకండ్ వీడియో చూడండి. శిల్పారామం చాలా బాగుంది. మేము వెళ్ళాం. అయితే ఇక్కడ ఫ్లవరు ఇది ఎంత డిజైన్ చేసి పెట్టాడు. ఇక్కడ వచ్చి అందరూ ఫోటోలు దిగుతున్నారు. మీకు ఇది బాగుందా? చాలా. కానీ ఒక్కళ్ళు కూడా మాస్కులు లేవు. అందరూ వచ్చి చక్కగా ఫోటోలు దిగుతున్నారు. చాలా బాగుంది. అంటే కావాలంటే కూడా ఈ కొనుక్కుంటే ఈ ఫ్లవరు ఇస్తున్నారు కుండీలు. లేకపోతే షోగా ఫోటోలు దిగడం అంటే దిగుతున్నారు. ఇక్కడ మట్టుకు చక్కగా బౌల్స్, మట్టి బౌల్స్, ఇది 350 చెప్పింది, 250కి వస్తుంది. ఈ 100, 120 అట్లే ఉన్నాయి. చాలా బాగున్నాయి ఈ బౌల్స్ అయితే. ఇంకా బొమ్మలు కానీ చాలా బాగున్నాయి. ఈ తాబేలు బొమ్మ అయితే 120, 200 అట్లా చెప్తుంది. ఇగో ఈ దర్వాజా కట్టి గంటలు ఇవి చాలా బాగున్నాయి. ఇవన్నీ చూడడానికి అసలు చాలా బాగా వస్తున్నారు. జనాలు చాలా ఉండడం వల్ల ఇంకా సరిగ్గా తీయలేదు నేను వీడియో. ఇదైతే ఒకటి తీసుకున్నాను నేను, 250కి ఇచ్చింది. మీకు నచ్చితే లైక్ చేయండి, తప్పనిసరిగా కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. ఈ తాబేళ్ళు అవి చాలా బాగున్నాయి. ఇందులో ఫ్లవర్స్ వేసుకుని డోర్ పక్కన పెట్టుకోవటానికి చాలా బాగుంది ఇది. చూడండి, బుద్ధుడి విగ్రహం మట్టితోటి చక్కగా డోర్ పక్కన పెడితే అంత ప్రశాంతంగా ఉంటుంది. మీరు కూడా నచ్చితే లైక్ చేయండి తప్పనిసరిగా. ఇగో ఇక్కడ ఉన్న రాధాకృష్ణ బొమ్మ అయితే 6000 చెప్పారు, 5000కి ఇస్తామన్నారు. ఇగో గుర్రం బొమ్మలు, ఏనుగులు, వినాయకుడు, తలపాగా కట్టిన వినాయకుడు, చాలా బాగున్నాయి బొమ్మలు అయితే వీళ్ళ దగ్గర. కప్స్ చాలామంది తీసుకుంటున్నారు ఇవి. ఇప్పుడు అంతా మళ్ళీ పాతకాలంకి వెళ్తున్నారు కదా మొత్తం అన్నీ. ఇగో తులసమ్మ దగ్గర పెట్టడానికి దీప కుందులు అన్నీ చాలా ఉన్నాయి వీళ్ళ దగ్గర. చాలా బాగున్నాయి. మీకు నచ్చినాయి అనుకుంటున్నాను నేను. బుద్ధుడి విగ్రహం డోర్ పక్కన ఉంటే ప్రశాంతతకి బుద్ధుడు చాలా బాగుంటుంది. చక్కగా డోర్ పక్కన పెట్టుకుని అందానికి అందంగా ఉంటుంది. మళ్ళీ చక్కగా మనం చూసిన ప్రశాంతతగా ఉంటుంది అది. ఇక ఇవన్నీ ఇక శిల్పారామంకి వెళ్ళాము మేము, వెళ్ళి తీసినామట. మీకు నచ్చినాయి అనుకుంటున్నా. తప్పనిసరిగా లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇవేమో చిన్న చిన్న ఇక గోడకి సెట్ చేసి, ఇవేమో గోడకి పెట్టి ఇవన్నీ కూడా గోడకి అంటే సీనరీస్ లాగా ఉన్నాయి. ఇవి చాలా బాగున్నాయి కదా అని ఇవి కూడా తీసుకున్నాను నేను వీడియో. సీనరీస్కి అయితే చాలా బాగుంటాయి. చక్కగా డోర్కి గుమ్మం ముందు ఈ అమ్మవారు అయితే అందరూ ఫోటోలు దిగుతున్నారు. చక్కగా ఉంది, చాలా బాగా పడుతుంది అమ్మవారు ఫోటోలు అయితే చాలా బాగుంది. ఇక్కడ ఫోటోలు దిగి ఇక అందరూ అయితే చాలా బాగుంది, తప్పనిసరిగా ఆగుతున్నారు. ఇవి చూడండి పింగాణి డిష్లు చాలా బాగున్నాయి ఇవి. అంటే ఫ్లవర్ వాజులు పెట్టుకోవటానికే కాదు, చాయ్ గ్లాసులు, చిన్న చిన్న పెరుగు కప్పులని, స్వీట్ కప్పులని అన్నీ ఉన్నాయి ఇక్కడ. ఇదిగో చూడండి, చాయ్ కప్పులు, డిష్లు చిన్న చిన్నవి చాలా బాగున్నాయి అసలు. ఈ తీసుకుంటే డైనింగ్ టేబుల్ మీదకి అది ఎంత లుక్ వస్తుందంటే చాలా బాగుంటుంది. ఇంకా ఈ ప్లేట్లు చూడండి, స్టీల్ కన్నా ఇప్పుడు ఇవి ఎక్కువ వాడుతున్నారు కదా, అందరూ ఇవి కూడా తీసుకుంటున్నారు. ఇక ఈ బొమ్మలు, చిన్న చిన్న బొమ్మలు చిన్నపిల్లలకి. ఇది 500 చెప్పారు. ఈ 200, 100, 200 అట్లా ఉన్నాయి. ఇది మట్టుకు 500 చెప్పాడు మేము అడిగితే. ఇక్కడ చూడండి, ఈ వాటర్లో అందరూ ఇది ఎక్కుతున్నారు, ఒక్కళ్ళు కూడా మాస్క్ లేదు మళ్ళీ. కానీ ఈ వాటర్ కొంచెం స్మెల్ వస్తుంది, కానీ చూడ్డాకైతే చాలా బాగుంది, చూడ్డానికి చాలా బాగుంది. మేము ఎక్కుదాం అనుకున్నాం కానీ చాలా రష్ ఉండడం వల్ల మేము వెళ్ళలేదు. యువతల నుండి ఈ వీడియో తీసుకున్నాను నేను, అంతే. ఇగో చాలామంది చూడండి ఎంత బాగుందో, కానీ చూడ్డానికి అయితే చాలా బాగుంది. మీకు కూడా నచ్చుతుందేమో అని తప్పనిసరిగా లైక్ చేయండి ఫ్రెండ్స్. కామెంట్ రూపంలో కూడా చెప్పండి, తప్పనిసరిగా కామెంట్ చేయండి మీకు నచ్చితే వీడియో. ఇది చూడండి, హంసల్లాగా కొంచెం స్మెల్ పోవడానికి వాళ్ళు ఏదైనా చేస్తే బాగుంటుందేమో అనిపించింది నాకు. కొంచెం స్మెల్ వస్తుంది అక్కడ, కానీ మరి చాలా క్రౌడ్గా ఉండడం వల్ల కూడా మేము వెళ్ళలేదు ఇంకా అక్కడికి. ఏదో వీడియో తీసిన చాలా బాగుందా, మీకు నచ్చింది అనుకుంటున్నాను. మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, కొంతమంది లైక్ చేస్తున్నారు కానీ తప్పనిసరిగా లైక్ చేయండి ఫ్రెండ్స్.